కుమారుడు ఉత్తమ మార్కులు సాధించినందుకు సంతోషపడాలో, ఉన్నత చదువులు చదివించడానికి ఆర్థిక స్థోమత లేదని బాధపడాలో అని ఆ తల్లి దిక్కుతోచని స్థితిలో ఉంది. అదే సమయంలో సీనియర్ ఐఏఎస్ అధికారిని స్మితా సబర్వాల్ వారికి అండగా ఉంటానని హామీ ఇచ్చి తన ఉదార స్వభావాన్ని చాటుకున్నారు.
నల్లగొండ జిల్లా జనగామకు చెందిన మాచాల కవిత కొన్నేళ్ల క్రితం 2 ఏళ్ల కుమారుడు గౌతమ్ను తీసుకుని కరీంనగర్ పట్టణంలోని నందిని కాన్వెంట్ స్కూల్కు వచ్చింది. భర్త చనిపోవడంతో పాఠశాలలో ఆయాగా చేరి అక్కడే గౌతమ్ను చదివించింది. పట్టుదలతో ఆ పిల్లాడు చదువును కొనసాగించి ఇటీవల విడుదలైన 10వ తరగతి పరీక్ష ఫలితాల్లో 9.8 జీపీఏ సాధించాడు. పై చదువులు చదివించడానికి ఆ తల్లి వద్ద ఆర్థిక స్తోమత లేకపోయింది. సామాజిక మాధ్యమాల ద్వారా చూసి వీరి పరిస్థితిని తెలుసుకున్న సీనియర్ ఐఏఎస్ అధికారిని స్మితా సబర్వాల్ గౌతమ్కు అండగా ఉంటానని ముందుకొచ్చారు.
I am feeling very proud because I came 9.8 GPA and I am the first in 82 students of my class and I succeed my dream and my mother's dream. My mom was working Aya in that school only, but I not feel shy because I want to become an good personality in the world. So I am continued on my studies and I focused on my studies and I given 9.8 GPA to my mom. I am feeling very proud. Smita Sabharwal madam నిన్న నైట్ కలిశారు. మేడం నా చదువుని చూసుకుంటా అని చెప్పారు. దానికి నేను చాలా హ్యాపీగా ఉన్నా, ఎందుకంటే నా కష్టానికి తగ్గ ఫలితం వచ్చిందని. నేను ఐఐటి ఆఫీసర్ అయ్యి మా అమ్మని మంచిగా చూసుకుంటా. మేడం చదివించినందుకు మేడం పేరు నిలబెడతా. సార్కి వెరీ thanks because sir నన్ను ఫ్రీగా చదివించింది ఈ స్కూల్లో చిన్నప్పటి నుంచి, అందుకే నేను ఇంట్రెస్ట్గా చదువుకున్నా. Thank you.
నేను పని చేయగలుగుతానా, నా కొడుకు నన్ను పని చేయనిస్తాడా, మరి సార్ నన్ను ఇక్కడ ఈ ఉద్యోగంలో ఉంచుకుని పెట్టుకుంటారా పెట్టుకోరా అని భయం ఉండేది. అప్పుడు సార్ అన్నారు, అమ్మ నీ పిల్లల్ని చూసుకుంటా నువ్వు పని చేసుకో, చూసుకుంటా మంచిగా చదివిపించుకొని కొడుకుని నువ్వు ఎలాంటి బాధ పెట్టుకోవద్దు, మేము ఉన్నాము అని సపోర్ట్ చేసిర్రు. తనకంటే ఎక్కువ మేడం కూడా సపోర్ట్ చేసింది నాకు, సార్ వాళ్ళ మేడం. ఎప్పుడైనా వాళ్ళ ఒక కుటుంబ సభ్యుల వాళ్ళని చూసుకున్నారు మమ్మల్ని. అప్పుడు సార్ నాకు సార్ ఫోన్ చేసిర్రు. ఫోన్ చేసి నీ కొడుకు 9.8 వచ్చినాయమ్మా, నువ్వు ఇక్కడ రా అని ఫోన్ చేసిర్రు. ఫోన్ చేయగానే నేను అస్సలు నమ్మలేదు. నమ్మకుండా వచ్చే వరకు నాకు ఎక్కలేనంత సంతోషం వచ్చింది. స్టాఫ్ అందరు, టీచర్లు అందరు ఉన్నారు. అప్పుడు నా కొడుకు స్కూల్కి ఫస్ట్ వచ్చిందా కదా, సార్ పేరు నిలబెట్టిండు చదివించినందుకు అని మస్తు సంతోషపడ్డా సార్. కానీ ఎక్కలేనంత దుఃఖం కూడా వచ్చింది. నా కొడుక్కి నలుగురు సపోర్ట్ చేస్తే వాడు కూడా ఒక ఉద్యోగం చేసి నలుగురికి నాలాంటి వాళ్ళకి సహాయం చేయాలని నా కోరిక ఇప్పుడు ఎప్పటి నుంచో ఉన్నది. 30 నాడు రిజల్ట్ వచ్చినాక తెల్లారి ఫోన్ చేస్తే పిలిచిర్రు సార్. పిలిచి ఇక్కడ కరీంనగర్లో కలెక్టర్గా చేసిన మేడం మీకు ఫోన్ చేసింది ఆయమ్మ, ఇట్లా నీ కొడుకుని చదివిపిస్తుందట, నీ అదృష్టము ఇక నీ అదృష్టం మంచిగా ఉంది, నీకు దేవుడు అన్నాడు కరుణించిండు, నీ కొడుకు పెద్ద పెద్ద చదువులకు చదివిపిస్తా, ఎంతైనా సపోర్ట్ చేస్తా అన్నది మేడం. ఈ జన్మలో నేనైతే మర్చిపోను, అలాంటి మేడం నాకు దొరకడం నా అదృష్టం అనుకున్నా నేను.
విద్యార్థి విజయగాథతో పాటు ఆర్థిక ఇబ్బందులను తెలుసుకున్న స్మితా సబర్వాల్ గౌతమ్ వివరాల కోసం స్మితం హితం ఆర్గనైజేషన్ను వారి దగ్గరకు పంపారు. అంతేకాకుండా కరీంనగర్ పట్టణంలోని ఎన్ఎన్ గార్డెన్లో జరిగిన కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చిన స్మితా సబర్వాల్ గౌతమ్, అతని తల్లి కవితలను అక్కడికి పిలిపించారు. వారితో మాట్లాడిన స్మితా సబర్వాల్ కుమారుడిని చదివించాలనే దృఢ సంకల్పాన్ని అభినందించడమే కాకుండా కష్టపడి చదివించిన ఆ తల్లి కలను నెరవేర్చినందుకు గౌతమ్ను అభినందించారు. అతని చదువుకు ఐఐటి పూర్తి చేసేందుకు అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తామని హామీ ఇచ్చినట్లు Nandini convent school chairman Y Shekhar Reddy తెలిపారు.
మంచాల గౌతమ్, తల్లి పేరు కవిత, తినది నల్గొండ జిల్లా జనగామ మండలం. ఆ ప్రాంతం నుంచి 2 సంవత్సరాల అబ్బాయిని భర్త చనిపోయిన తర్వాత మా పాఠశాలకు రావడం జరిగింది. చాలా దీనావస్థలు ఉండే ఆ 2 సంవత్సరాల నుంచి నేటి వరకు అంటే 10వ తరగతి వరకు ఉచితంగా చదివించడం జరిగింది. 82 మందిలో 9.8 రావడం చాలా అదృష్టంగా భావిస్తూ చాలా గర్వంగా కూడా పడతా ఉన్నాను. సో 9.8 రాగానే ముఖ్యంగా నిరూప ప్రెస్ స్టాఫరు తను హైదరాబాద్ నుంచి నేరుగా ఫోన్ చేయడం, ఎవరైనా తల్లిదండ్రులు లేని వాళ్ళు, అనాథలు ఉన్న వాళ్ళను ఒక తల్లి ఉండి తండ్రి ఇట్లా అనే అంశంలో ఆమె స్టోరీ రాయడం, ఆ స్టోరీని ట్వీట్ చేయడం, ముఖ్యంగా స్మితా సబర్వాల్ గారు దాన్ని తీసుకోవడం. నిన్న కరీంనగర్లో గత రాత్రి కలిసి నేను ఖచ్చితంగా ఈ అబ్బాయిని యొక్క అంటే యోగక్షేమాలు కావచ్చు, చదువు పట్ల కావచ్చు, తనకు సంబంధించిన మెటీరియల్ కావచ్చు, నేను ముందుండి నేను తీసుకెళ్తానని కూడా నిన్న వారు ప్రామిస్ చేయడం జరిగింది. వారు ఈరోజు ఈ అబ్బాయిని టేకప్ చేయడం చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నాను.
కుమారుడి చదువులకు సహాయం చేస్తానన్న స్మితా సబర్వాల్కు కవిత కృతజ్ఞతలు తెలిపారు.